కాంగ్రెస్ ప్రభుత్వం వేములవాడ నియోజకవర్గం కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని, రాష్ట్ర బడ్జెట్లో వేములవాడ నియోజకవర్గానికి రాజన్న ఆలయానికి ముంపు గ్రామాలకు నిధులు కేటాయించకపోవడం బాధ కలిగించిందని మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు అన్నారు. రాష్ట్ర బడ్జెట్ పై ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రతి ఒక్కటి నెరవేర్చాలని, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దేవస్థానం అభివృద్ధి కోసం భూములు తీసుకుని ఎకరానికి 17 కోట్ల చొప్పున చెల్లించామన్నారు. రాజన్న ఆలయానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏటా 100 కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలన్నారు.
నిర్లక్ష్యం చేశాము అని వారు చెప్పడం జరిగింది. నిర్లక్ష్యం చేయలేదు. గతంలో పటిష్టమైనటువంటి పునాదులే అప్పుడు వేయడం జరిగింది. ఎట్లా చేసినాము? అయోధ్య లాంటి దగ్గర కూడా రైతులకు డబ్బులు ఇవ్వకుండా భూములు సేకరించి ఆదరాబాదరాగా చేస్తే ఏమైంది అయోధ్యలో? అక్కడ బీజేపీ ఓడిపోయింది. మేము అట్లా చేయలేదు, చేయం కూడా. నేను శాసనసభ్యుడిగా ఉన్నాను కాబట్టి నేను అసలే చేయాలి. 30 ఎకరాలకు 30 కోట్లు ఇచ్చే వరకు నేను మా ప్రభుత్వంతో కొట్లాడబెట్టుకున్నా, ఆ ప్రభుత్వాన్ని ఒప్పించిన. కాబట్టి 30 కోట్లు ఇచ్చి 30 ఎకరాలు అక్కడ సాధించినాం. వింటున్నారా? అట్లనే బద్దిపోచమ్మ కాడ ఒక్క ఎకరాను 17.5 కోట్లు ఇచ్చి ఒక ఎకరం తీసుకున్నాం. ఇప్పుడు దాని మీద కట్టండి, దాని మీదనే కదా 100 సంవత్సరాల వరకు ఉపయోగపడే పనులు చేసినాం. గుడి చెరువుకు 20 కోట్లతో లిఫ్ట్ వేసుకోలేదా? అప్పుడు నవ్విండ్రు, ఈయన గుడి చెరువు పూర్తి చేసిండు, ఆడ నీళ్లు రాకుండా చేసిండు, ఊరంతా మంచినీళ్ళు లేకుండా పోతుందని. ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా అయింది, గుడి చెరువు ఎండే పోతలేదు, బటన్ నొక్కితే నీళ్ళు వస్తాయి. ఇట్లా దీర్ఘకాలికమైనటువంటి పనులు తప్పకుండా చేసినాము. ఇక మీరు అన్ని ఇతరత్ర కార్యక్రమాలు చేయండి. మరి ఈ బడ్జెట్లో అయితే రూపాయి పెట్టినట్టు కూడా నేను వినలేదు. ఇక మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో, మా ముఖ్యమంత్రి గారు వారు కలిసి తప్పకుండా చేయాలి. రాజరాజేశ్వర దేవస్థానానికి తప్పకుండా మీరు ప్రతి సంవత్సరం 100 కోట్లు ఇవ్వండి. అదే ముంపు గ్రామాల సమస్య కూడా 10,000 మందికి మీరు ఇండ్లు ఇస్తా అన్నారు. మరి ఇండ్ల విషయం ఇప్పుడైతే ఒక నియోజకవర్గానికి 3,500 ఇండ్లే పెట్టిండ్రు. మరి ఆ 3,500 ఇండ్లు ఒక్క వేములవాడ పట్టణానికి కూడా సరిపోవు. 4,000 పట్టణంలో ఇవ్వడానికి కొరకు మేము 16 ఎకరాలు సేకరించి తయారుగా ఉన్నాయి. ఇప్పుడు మీరు కనుక 5 లక్షలు ఇచ్చినట్టయితే ఆ 16 ఎకరాలు ఏవైతే ప్లాటింగ్ చేసి ఉన్నాయో వాటిని మనం పట్టణంలో అందరికి ఇవ్వచ్చు. ఎవరి జాగాల వారు కట్టుకునేది కూడా సుమారు సగం మందికి అందులో ఉన్నాయి, వారికి కూడా ఇవ్వచ్చు. ఈ రెండు కార్యక్రమాలు చేసినట్టయితే మరి గొప్పగా ఉంటుంది. కాబట్టి దేవస్థానానికి మీరు తప్పకుండా తీసుకోవాలి. గల్ఫ్ కార్మికులు కూడా, గల్ఫ్ సమస్య కూడా మీరు తప్పకుండా మరి ఒక బోర్డు ఇస్తాము, దానికి ఒక 500 కోట్లు పెడతామని చెప్పి కూడా చెప్పిండ్రు. నేనైతే ఇంతవరకు వినలేదు. అది కూడా తప్పకుండా రావాలి. మరి ప్రత్యేక నిధుల నుంచి ఇస్తారా, దేని నుంచి ఇస్తారా, తప్పకుండా ప్రజలు దాన్ని అడుగుతారు. కాబట్టి ఇవన్నీ సమస్యలు మరి తీర్చాల్సి ఉన్నది. ఇళ్ళకంగానే పండుగ కాదంటారు కదా, అసలు పనికి వచ్చినప్పుడు క్షేత్రస్థాయికి వచ్చినప్పుడు వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి తప్పకుండా ఇవన్నీ సాధించాలి, లేకపోతే ప్రజలు సాధించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటారు.